Hi friends, welcome to my channel Yanam Vantakalu. ఈరోజు నేను మీకు చికెన్ పచ్చడి ఏ విధంగా తయారు చేయాలో మీకు నేను చేసి చూపిస్తాను. నేను అర కేజీ చికెన్ కోసం మీకు చెప్తున్నానండి. నేను అర కేజీ బోన్లెస్ చికెన్ తీసుకుని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని శుభ్రంగా కడిగి దాంట్లో కొద్దిగా సాల్టు, కొద్దిగా పసుపు వేసుకుని బాగా కలిపి ఒక పావు గంట సేపు పక్కన పెట్టుకోవాలి. నేను రెండు స్పూన్లు ధనియాలు, ఒక స్పూన్ ఆవాలు, ఆరు లవంగాలు, చిన్న దాల్చిన చెక్క, మూడు యాలకులు, ఒక స్పూను జీలకర్ర, హాఫ్ స్పూన్ మెంతులు ఒక్కొక్కటిగా దోరగా వేయించుకోవాలి. నేను ఒక్కొక్కటిగా కళాయిలో వేసి దోరగా వేయిస్తున్నాను. మంట ఎక్కువగా పెడితే ఇవన్నీ మాడిపోతాయండి. మంట అడ్జస్ట్ చేసుకుంటూ ఇవి దోరగా వేయించుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లో చల్లారిన తర్వాత వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు చికెన్ చూద్దామండి. చికెన్ నానుంది. పావు గంట సేపు నానపెట్టాం కదా. ఇప్పుడు ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. నేను నూట యాభై గ్రాముల ఆయిల్ వేసి దాంట్లో వేపుతున్నానండి. మంటను మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ దోరగా వేయించుకోవాలి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మధ్య మధ్యలో కలుపుతూ దోరగా వేయించుకోవాలి. బాగా ఎర్రగా వేగితే ముక్క గట్టిగా అయిపోతుంది. ముక్క ఉడికిందో లేదో చూసుకోవాలి. ముక్క అయితే ఉడికిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకుని ముక్కల్ని వేరే దాంట్లో తీసేసుకోవాలి.
ఈ విధంగా తీసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. ఈ పేస్ట్ వేగిపోయిన తర్వాత దాంట్లో మనం తీసి పెట్టుకున్న చికెన్ ముక్కలను కూడా వేసుకోవాలి. దాంట్లో ఒక చిన్న కప్పుతో కారం వేసుకోవాలి. ఒక మూడు స్పూన్లు ఉంటుందండి కారం. ఇవన్నీ బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. దాంట్లోనే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ చూసుకుని వేసుకోండి. మనం పొడి చేసుకున్నాం కదా, ఒక స్పూనున్నర పొడి కూడా వేసుకోవాలి. మసాలా పొడి అంతా దాంట్లో ముక్కలకు పట్టేటట్టుగా కలుపుకోవాలి. ఇలా నురగొస్తుంది కదండి, నురగొచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత నేను మూడు నిమ్మకాయలు తీసుకున్నాను. నిమ్మకాయల రసాన్ని ఆ చికెన్లో వేసేసుకోవాలి. అంతేనండి, చికెన్ పచ్చడి తయారైపోయింది. చూసారు కదండి చికెన్ పచ్చడి ఏ విధంగా తయారు చేసుకోవాలో. ఈ విధంగా తయారు చేసుకుని పెట్టుకుంటే ఒక నెల రోజుల వరకు నిల్వ ఉంటుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. నేను అర కేజీకి చికెన్కి చెప్పాను కదా, మీరు కూడా ట్రై చేయండి ఇదే కొలతలతో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.